Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, జాతీయ రహదారుల సంస్థలో National Highways Authority of India నుంచి ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. భర్తీ చేసిన ఉద్యోగాలన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అన్నమాట. అది కూడా కూర్చుని పనిచేసే ఉద్యోగాలు. మన సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ రాసుకునే అవకాశం కూడా ఉంది. మరి నోటిఫికేషన్ ద్వారా ఏ విధమైన ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలు భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగనే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మ్యాన్ ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి ఐదు రకాల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. అది కూడా group A, group B, group C కింద ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు అనమాట. గ్రూప్ ఏ కింద ఒకే ఒక రకమైన ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. డిప్యూటీ మేనేజర్ అనేటువంటి ఉద్యోగాన్ని ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించి భర్తీ చేస్తున్నారు. వీరి క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే ఎంబీఏ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించి క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. థర్టీ ఇయర్స్ వరకు కూడా ఏజ్ లిమిట్ ప్రొవైడ్ చేశారు. అలాగే గ్రూప్ బి కింద భర్తీ చేస్తున్న ఉద్యోగాలను చూసినట్లయితే రెండు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మొదట వచ్చేసి లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. వీరి క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్ ఇన్ లైబ్రరీ సైన్స్ ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. అలాగే సెకండ్ వన్ వచ్చేసి జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. వీరి క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే మాస్టర్స్ డిగ్రీలో విత్ హిందీ క్వాలిఫికేషన్తో ఉండాల్సి ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ వచ్చేసి ఎలక్టివ్ సబ్జెక్టుగా ఉండాల్సి ఉంటుంది. లేదంటే మాస్టర్స్ డిగ్రీలో ఇంగ్లీష్లో ఉండి అలాగే హిందీ వచ్చేసి ఒక ఎలక్టివ్ సబ్జెక్టుగా ఉండాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ సంబంధించి సబ్జెక్ట్స్ వారీగా చాలా క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేశారు. ఒకసారి నోటిఫికేషన్ క్లియర్గా చెక్ చేసుకొని మీకు అందులో ఎలిజిబిలిటీ ఉండి అప్లై చేసుకోవచ్చు. అలాగే గ్రూప్ సి కింద కూడా రెండు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో మొదటిది వచ్చేసి అకౌంటెంట్ అన్నమాట. వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. దాంతోపాటుగా ఇంటర్మీడియట్ ఇన్ చార్టెడ్ అకౌంట్స్ సంబంధించి సీఏ క్వాలిఫికేషన్ కూడా అడిగారన్నమాట. అలా లేదంటే intermediate in cost and management account C M A qualification కూడా ఉంటే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో డిగ్రీ తర్వాత ఈ రెండు క్వాలిఫికేషన్స్లో ఏదైనా కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. అలాగే స్టెనోగ్రాఫర్ అన్నటువంటి ఉద్యోగాన్ని కూడా భర్తీ చేస్తున్నారు గ్రూప్ సి కింద. వీరికి కూడా బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. దీంతో పాటుగా వీరికి టైప్ రైటింగ్ సంబంధించిన స్కిల్స్కి సంబంధించి ఇక్కడ మనకి మ్యాటర్ అయితే మెన్షన్ చేశారు. సో దానికి సంబంధించి క్లియర్గా మీరు చెక్ చేసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగే ఏజ్ లిమిట్స్ కనుక మనం చూసినట్లయితే మినిమంగా ఎయిటీన్ ఇయర్స్ నుంచి మ్యాక్సిమంగా థర్టీ ఇయర్స్ వరకు కూడా మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసి ఫైవ్ ఇయర్స్, అలాగే ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ చొప్పున ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేశారు. అలాగే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ చొప్పున, డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ చొప్పున కూడా ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడమే చూస్తున్నాం. సో ఒకసారి నోటిఫికేషన్ క్లియర్గా చెక్ చేసుకున్న డిపార్ట్మెంట్ వారికి ఏజ్ లిమిట్స్ డిఫరెంట్గా మెన్షన్ చేశారు. అలాగనే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ కూడా డిఫరెంట్ కేటగిరీస్ వారికి కూడా సపరేట్ సపరేట్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒకసారి చెక్ చేసుకుని అప్లై చేసుకోండి. అలాగనే దీనికి సంబంధించి ప్రాసెసింగ్ ఫీజు కూడా మెన్షన్ చేశారనమాట. ఆన్లైన్ మోడ్లో మనం పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి ప్రాసెసింగ్ ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది ఆన్లైన్ మోడ్లో. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ వచ్చేసి ఈ యొక్క ఫీజు నుంచి ఎక్సెంప్షన్ ఇవ్వటం అయితే జరిగింది. వారు వచ్చేసి ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీజు అయితే పేమెంట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే సెలక్షన్ ప్రొసీజర్లో భాగంగా ప్రతి పోస్టుకు సంబంధించి కూడా సపరేట్ సపరేట్గా ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. సో వాటికి సంబంధించినటువంటి ప్యాటర్న్స్ అన్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఒక్కొక్క పోస్ట్ వారీగా కూడా ఎగ్జామినేషన్ స్కీమ్ గురించి, ప్యాటర్న్ గురించి, అన్నిటి గురించి కూడా మనకి ఇక్కడ సెలక్షన్ ప్రొసీజర్ మెన్షన్ చేశారనమాట. సో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ పోస్ట్ సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కావచ్చు, సెలక్షన్ ప్రొసీజర్ కావచ్చు, ప్రతి పోస్టుకు సంబంధించి కూడా తెలుసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే మాత్రమే అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు అనమాట. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్స్ కనుక చూసినట్లయితే తెలంగాణ సంబంధించి హైదరాబాద్ మెన్షన్ చేశారు, ఆంధ్రప్రదేశ్ సంబంధించి విజయవాడ మెన్షన్ చేశారు అనమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కొక్క ప్లేస్ చొప్పున రెండు సెంటర్లను ఇవ్వటం జరిగింది. ఏ రాష్ట్రం వారు ఆ రాష్ట్రంలోనే ఎగ్జామినేషన్ రాసుకునే అవకాశం కూడా కల్పించారు కాబట్టి సో మన సొంత రాష్ట్రంలోనే ఎగ్జామినేషన్ రాసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క ఉద్యోగాలకైతే మనం ఎటువంటి ప్రాబ్లం లేకుండా అప్లై చేసుకోవచ్చు. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి National Highways Authority of India నుంచి రిలీజ్ కావడం జరుగుతుంది. Minister of Road and Transport and Highways సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఆన్లైన్ అప్లికేషన్స్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. భర్తీ చేసిన ఉద్యోగాలన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నమాట. సో ఆల్రెడీ మనం చూసాం ఐదు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. వారికి కావాల్సిన ఏజ్ లిమిట్స్ గురించి, కరెంట్ వేకెన్సీస్ గురించి అయితే ఇక్కడ చూడాల్సి ఉంటుంది. సో డిప్యూటీ మేనేజర్ సంబంధించి నైన్ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. అలాగనే లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి సంబంధించి వన్ వేకెన్సీ ఫిల్ చేస్తున్నారు. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ సంబంధించి వన్ వేకెన్సీ ఫిల్ చేస్తున్నారు. అలాగనే అకౌంటెంట్కి సంబంధించి టోటల్గా కరెంట్ వేకెన్సీస్, బ్యాక్లాగ్ వేకెన్సీస్ రెండు కలుపుకొని కూడా ఫార్టీ టూ వేకెన్సీస్ ఫిల్ చేస్తున్నారు. అలాగనే స్టెనోగ్రాఫర్ సంబంధించి కూడా కరెంట్ వేకెన్సీ, బ్యాక్లాగ్ వేకెన్సీ రెండు కలుపుకొని కూడా థర్టీ వన్ వేకెన్సీ ఫిల్ చేస్తున్నారు. ఈ విధంగా నోటిఫికేషన్ ద్వారా మనకి టోటల్గా ఎయిటీ ఫోర్ వేకెన్సీస్ అనేది ఫిల్ చేస్తున్నారు. ఈ ఎనభై నాలుగు ఉద్యోగాలు కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అనమాట. సో అలాగనే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ సంబంధించి కూడా వేకెన్సీస్ ప్రొవైడ్ చేశారు. వారికి కావాల్సినటువంటి కేటగిరీస్ ప్రకారం ఇక్కడ టేబుల్ రూపంలో ఎవరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి కూడా క్లియర్గా తెలియజేస్తున్నారు. సో సార్ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఈ యొక్క టేబుల్ అయితే క్లియర్గా గమనించి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసుకున్న స్టార్టింగ్ డేట్ వచ్చేసి ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు అనమాట. అక్టోబర్ ముప్పై తారీఖు నుంచి డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకునేదానికి మనకు అవకాశం అయితే ఉంటుంది. పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్గా ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి కావచ్చు, ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ యొక్క హెల్ప్ డెస్క్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ నెంబర్కి మనం కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని కూడా అప్లికేషన్ ఆన్లైన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే, ఎలిజిబిలిటీ ఉంటే ఉద్యోగాలకు అప్లై చేసి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సో అది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ను వచ్చేసి వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో అది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వచ్చిన లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.